మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. శ్రీ క్రోధినామ సంవత్సరం జనవరి మాసం మాస ఫలితాల్లో భాగంగా ద్వాదశ రాశుల వాళ్లకు ఈ వీడియోలో కన్యారాశి వారికి ఎలా ఉందో మనం మాట్లాడుకుంటున్నాం. కన్యారాశి అంటేనే వివాహం కాని కన్య, పరిపక్వత అపరిపక్వతకు మధ్యలో, అంటే పరిపక్వతకు అర్హత సాధించి అపరిపక్వంగా ఉన్నటువంటి ఒక కన్య అని అర్థం. వీళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు. ప్రతి విషయానికి వెంటనే ఏడ్చేస్తారు, దుఃఖిస్తారు, ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు. ఇది దుస్ దుస్వభావ రాశి, స్థిరమైన నిర్ణయాలు ఉండవు. ఈ రాశికి వాళ్ళకు ఉన్నటువంటి అనారోగ్య సమస్య ఒకటి ఉంటుంది. ఏంటంటే కడుపుకు సంబంధించి కుడివైపున ముఖ్యంగా ఉంటుంది. అజీర్ణం కానీ, మలబద్ధకం కానీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, నొప్పి రావడం కానీ కుడివైపున ఉండేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి అంటే వీళ్ళకి సహజ లక్షణం అది. ఈ రాశాధిపతి బుధుడు, బుధుడు ఈ రాశిలో వచ్చే స్థితి పొందుతాడు. వీళ్ళు సహజంగా ఎవరి మాట వినరు. ఆడవాళ్ళు అయితే వీళ్ళ తండ్రి కుటుంబం నుంచి వీళ్ళకు కష్టాలు అయితే ఉంటాయి. ఎందుకంటే రవిగ్రహము తండ్రి అంటే ఆ రవిగ్రహమే కుటుంబ స్థానంలో నీచబడుతుంది. అంటే వీళ్ళకు అత్తగారింటికి వెళ్ళిన తర్వాత తండ్రి యొక్క బలంతో పెద్దగా వీళ్ళకు ప్రయోజనం ఉండదు. అదే మగవాళ్ళు అయితే తరచూ మారుతూనే ఉంటారు, స్థిరమైన నిర్ణయాలు ఉండవు, బుద్ధి చాంచల్యము కలుగుతూనే ఉంటుంది, తెలివితేటలు ఎక్కువ ఉన్నాయన్నటువంటి భ్రమలోనే వీళ్ళు నష్టపోతూ ఉంటారు. ఇది కన్యారాశి వాళ్ళ యొక్క సహజ లక్షణాలు. ఇక ఈ రాశికి ఈ మాసం ఎలా ఉందంటే భాగ్యస్థానంలో గురువు వక్రం, లాభస్థానంలో శని కుజుడు వక్రం, ఆరవ స్థానంలో శని శుక్రుల కలయిక, నాలుగు ఐదు స్థానాల మీద రవి సంచారం, నాలుగు ఐదు స్థానాలపైగానే బుధుడి యొక్క సంచారం, జన్మంలో కేతువు, సప్తమంలో రాహు, చంద్రుడు యథావిధిగా అన్ని రాశుల్లోనూ మాసమంతా ప్రయాణిస్తాడు. జన్మంలో కేతువు ఉన్నాడంటేనే నేను చెప్పిందే కరెక్టు అనేటువంటి పరిస్థితిలో ఉంటారు. తలనొప్పి వచ్చేదానికి అవకాశం ఉంది, హెయిర్ ఫాలింగ్ వచ్చేదానికి అవకాశం ఉంది ఈ కేతు ఉన్నంతకాలం. మతిమరుపు ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే కేతువు తలే లేదు, తలలేని గ్రహం లగ్నంలో ఉంటే మతిమరుపు ఉంటుంది. తను అనుకున్నదే కరెక్ట్ అనుకుంటారు.
రైట్ అయితే రైట్ అవుతుంది, రాంగ్ అయితే రాంగ్ అవుతుంది. కానీ తను ఒప్పుకోరు. వైరాగ్యం వస్తూ ఉంటుంది. నాకు ఏది వద్దు, ఇంతే ఉన్నలే, ఇంతే చాలు, ఉన్న కాడికే చాలు అని వైరాగ్యానికి లోనవుతూ ఉంటారు. ఎందుకంటే కేతు తల్లైన గ్రహము, డిటాచింగ్ ప్లానెట్, ఏది వద్దనేటువంటి ప్లానెట్ అనమాట. ఈ కేతును కూడా చూస్తున్న శుభగ్రహాలు అయితే ఏమీ లేవు. గురువు చూసినా కానీ ఈ లగ్నానికి బా పాపి, బాధకాధిపతి. లగ్నంలో కేతు, భాగ్యస్థానంలో గురువు. బాధకాధిపతికి భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఈ లగ్నం వారికి మరిన్ని బాధలు ఎక్కువ అవుతాయి. లాభంలో కుజుడు వీళ్లకు నీచ, వక్ర, స్తంభన లాంటి దురవస్థలను పొందుతున్నాడు. ఈ లగ్నానికి తృతీయాధిపతి పరమ పాపి. ఇక అత్యంత శుభగ్రహమైనటువంటి పంచమాధిపతి అయినటువంటి శనిగ్రహము ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడితో కలిసి ఆరవ ఇంట దిగ్బలాన్ని పొంది చక్కగా ఉన్నా కూడా అష్టమ దృష్టితో అంగారకుడు వాళ్ళని నియంత్రిస్తున్నాడు, విశేషంగా విపరీతంగా నియంత్రిస్తున్నాడు. ఇక ఈ రాశి వాళ్లకు బాధకాధిపతి గురువు బాధిస్తూనే ఉన్నాడు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు బాధిస్తూనే ఉన్నాడు. శని శుక్రులు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. రవి వ్యయాధిపతి, ఆయన వ్యయం ఎక్కడున్నా వ్యయాన్ని చూపిస్తాడు, ఆ స్థానానికి సంబంధించి వ్యయాన్ని చూపిస్తాడు. కాబట్టి చతుర్థ పంచమాల కాబట్టి గృహ వ్యయము, గృహ గృహము ఆల్టరేషన్ చేయడానికి వ్యయం జరగడము, గృహంలో ఫర్నిచరు లాంటి కొనుగోలు ద్వారా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి చేయడము, పంచమంలోకి వెళ్తాడు కాబట్టి పిల్లల విషయంలో ఖర్చులు రప్పించడము, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు కాబట్టి ఆరోగ్యానికి ఖర్చు పెట్టించడము, పిల్లల ఆరోగ్యానికి ఖర్చు పెట్టించడము, తర్వాత ఇట్లాంటి ఖర్చులను పెట్టిస్తాడు వ్యయాధిపతి. కాబట్టి ఈ మాసం బుధుడు కూడా రవి నియంత్రణలో ఉండడము, కుజ నియంత్రణలో ఉండడం వల్ల గ్రహస్థితి మొత్తం బలహీనంగానే ఉందని చెప్పవచ్చు. అయినా ఏదో ఒక అవకాశం లేదా అంటే ఉంది, అదే రాహుగ్రహం. రాహు సప్తమంలో ఉన్నాడు, అయినా కానీ ఈ రాశి వాళ్లకు విశేష రాజయోగకారకుడు. ఎలా అంటే రాశ్యాధిపతి బుధుడికి, భాగ్యాధిపతి శుక్రుడికి మిత్రగ్రహం. ఆయన సప్తంలో ఉన్నంత మాత్రాన, స్థానబలం లేనంత మాత్రాన అశుభగ్రహం ఏమి అయిపోడు. ఈ రాశికి ఈ లగ్నానికి రాహు మిత్రగ్రహము. ద్వితీయంలో ధనస్థానంలో ఉన్నటువంటి స్వాతి నక్షత్రానికి, అదేవిధంగా దశమంలో ఉన్నటువంటి ఆరుద్ర నక్షత్రానికి, ఆరవ ఇంట ఉన్నటువంటి శతభిష నక్షత్రానికి ఆయన అధిపతి. పూర్ణ పాదాలు కలిగినటువంటి రాశి నక్షత్రము రాహు నక్షత్రాలు మీకు చక్కటి ఫలితాలనే రాహు ఇస్తున్నాడు. రాహువే లేకపోతే ఈ రాశి వాళ్ళు ఈ మాసం గత కొద్ది రోజులుగా లేరు, ఇంకా కూడా లేరు.
ఎందుకంటే ఆయన చక్కగా కాపాడుతున్నాడు రాశిని, మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ కాపాడుతున్నాడు. ఆ రాహుగ్రహానికి ఎటువంటి వ్యతిరేక గ్రహ చూపు కానీ కలయిక కానీ తాకడ కానీ లేదు. రాహు ఇప్పుడు వన్ మ్యాన్ షో చేస్తున్నాడు. కన్యారాశి వాళ్ళను కాపాడుతున్నటువంటి ఒక విధంగా గోవర్ధనగిరి శ్రీకృష్ణ భగవానుల వారు ఎలా ఎత్తారో అలా ఆయన మీకు గోవర్ధనగిరి లాగా కాపాడుతున్నాడు. నిశ్చింతగా మీరు కళ్ళు మూసుకునేసి ఉండిపోవచ్చు. అటనే వేరే ఇతర కార్యక్రమాలు చేస్తే ఆ గ్రహాలు అనుకూలించవు. రాహుగ్రహం యొక్క నీడలో, ధైర్యంలో, దాని యొక్క ధైర్యంతో ధైర్యంతో అండతో మీరు ముందుకు నడవగలుగుతున్నారు. వివాహ శుభ కార్యక్రమాలకు కొద్ది కాలం మాత్రమే మీరు ఓపిక పట్టండి. వ్యాపారాలకు కొద్ది కాలం మాత్రమే ఓపిక పట్టండి. చక్కగా గతంలో మీరుకున్నటువంటి అనుభవంతో ముందడుగు వేయండి. రాహుబలం మీకు కంటిన్యూగా ఉంది, ఇంకా కూడా ఉంది. చాలా సంవత్సరాల పాటు రాహు రాహు యొక్క అనుగ్రహం రాబోతుంది. చక్కగా శనిగ్రహం కూడా మీకు సప్తమ స్థానానికి రాబోతుంది. మీ పంచమాధిపతి సప్తమంలోకి వచ్చి మీ రాశిని చూడబోయేటువంటి శుభ సందర్భం రాబోతోంది. కన్యారాశి వాళ్ళకు ధైర్యం చెప్తున్నాము. మీరు చాలా సున్నితమైన మనస్తత్వంలో అని చెప్పాము. పంచమ స్థానంలోకి బుధుడు వచ్చినా అంగారకుడి యొక్క చూపుతో బుద్ధి చాంచల్యం పెరుగుతుంది, ఆందోళన పెరుగుతాయి. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ధైర్యం తెచ్చుకోండి. చక్కగా ఈ రాశిలో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రం వాళ్ళు, అలాగే హస్త నక్షత్రం వాళ్ళు, అలాగే చిత్తా నక్షత్రం వాళ్ళు, ఈ మూడు నక్షత్రాల వాళ్ళు కూడా తమ తమ ద్వితీయ నక్షత్రాన్ని బలపరుచుకోవడం వల్ల ఈ వ్యతిరేక గ్రహస్థితిని ఎదుర్కొని నిలబడి ముందుకు సాగలుగుతారు. ఉత్తరా నక్షత్రం వాళ్ళు హస్త నక్షత్రానికి సంబంధించినటువంటి కారకులైనటువంటి దేవతలు బ్రహ్మ మరియు చిత్రగుప్తుల వారి యొక్క ఆరాధన చేయండి. ఈ ఆలయాలు కంచిలో చిత్రగుప్తుల వారు, కంచి నుంచి పెరునగర్ అనేటువంటి ఊర్లో పాండిచేరి రూట్లో వస్తుంది బ్రహ్మపురీశ్వర ఆలయము. బ్రహ్మదేవుడితో పేరుతో ఉన్నటువంటి శివలింగం అది. ఆ ఆలయం ఆ శివలింగాన్ని దర్శిస్తే బ్రహ్మదేవుని దర్శించినట్టే, ఆరాధించినట్టే, అర్చించినట్లే. బ్రహ్మపురీశ్వర ఆలయానికి వెళ్ళి మీ యొక్క జాతకాన్ని శివుడు పానవట్టమని పెట్టి పూజ చేసి ఇస్తారు వాళ్ళు. మన విధిని తలరాతను రాసేటువంటి దేవుడైన చిత్రగుప్తుల వారు మన తలరాతను పాపపుణ్యాలను సవరించేటువంటి దేవత. చక్కగా హస్త నక్షత్రం కాబట్టి కలము ఆయుధంగా కలిగిన దేవతలు వారిద్దరు, ఆడిటర్స్. మీరు చక్కగా ఉత్తరా నక్షత్రం వాళ్ళు, ఈ అర్జీలు రాసేవాళ్ళు, టైపిస్టులు, కోర్టు దగ్గర అర్జీలు టైప్ చేసేవాళ్ళు, ఆడిటర్స్, కంపెనీలకు ఆడిటింగ్ ఆడిటింగ్ చేసిన ఆడిటర్స్ను మీరందరూ కూడా చక్కగా ఫ్రెండ్షిప్ చేసుకోవచ్చు. వాళ్ళతో చక్కగా వాళ్ళని అభిమానించవచ్చు. మీకు హస్త నక్షత్రం బలపడుతుంది.
తర్వాత హస్త నక్షత్రం వాళ్ళు చిత్తా నక్షత్రాన్ని బలపరుచుకోవడం వల్ల మీరు చక్కగా మీ జీవితాన్ని ఉద్ధరించుకోవచ్చు. ఈ మాస ఫలమే కాదు, జీవిత ఫలమే మీరు నిర్మించుకోవచ్చు. చిత్తా నక్షత్రం అంటేనే చిత్రగుప్తుల వారే జన్మించారు. అదేవిధంగా విశ్వకర్మ జన్మించాడు. కంచి కామాక్షి అమ్మవారు కూడా చిత్తా నక్షత్రానికి అదే దేవతగా కూడా చెబుతారు. మరి విశ్వకర్మ అంటే ఇంకా ఆయన చాలా గొప్ప దేవుడు. ఆయన గురించి మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, మీకు విశేషమైనటువంటి విషయాలు తెలుస్తాయి. అదేవిధంగా కంచి కామాక్షి అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి అంటారు అందరు దేవతలు అమ్మవారిని చెప్పి. కంచి కామాక్షి అమ్మవారితోనే స్టార్ట్ అవుతుంది. మీకు చిత్తా నక్షత్రానికి అదే దేవత కంచిలో ఉంది. చక్కగా ఆమె దృష్టిలో పడండి. ఆమె చూస్తూ ఉండగా కుంకుమ పెట్టుకోండి వెదురుగానే, మీకు మంచి శుభఫలితాలు కలుగుతాయి. ఇక చిత్తా నక్షత్రం వాళ్ళు స్వాతి నక్షత్రాన్ని బలపరచుకోవడం వల్ల మీరు చక్కటి ఫలితాలను పొందుతారు. మీకు ఈ మాస ఫలితాల్లో భాగంగా జీవిత ఫలితం కూడా చెప్పినట్టే అవుతుంది. చక్కగా ఆరాధించుకోవచ్చు. డబ్బులు అనేది మీకు అందడం ప్రారంభమైపోతుంది. మరి స్వాతి నక్షత్రాన్ని ఎలా బలపరచుకోవాలంటే, స్వాతి నక్షత్రం అంటేనే తేనె, స్వాతి నక్షత్రం అంటే కాఫీ, స్వాతి నక్షత్రం అంటే సపోటా, ఇటు మధురమైనటువంటి పదార్థాలన్నీ కూడా స్వాతి నక్షత్రమే. కాబట్టి మీరు ఎక్కువగా తేనె ఉపయోగించండి. తేనె తుట్టెను ఉన్నటువంటి ఫోటో మీరు మీ వాల్పేపర్గా పెట్టుకోండి. కాఫీని ఎక్కువ ఇష్టపడి తాగండి, మీకు డబ్బులు వస్తూ ఉంటుంది. లిక్విడ్ క్యాష్ ఫ్లోటింగ్ అవుతుంది. ఇది ఈ కన్యారాశి వాళ్లకు ఇంత వ్యతిరేక గ్రహస్థితుల్లో కూడా మీ స్వాతి నక్షత్రానికి అధిదేవత గ్రహం కూడా రాహువే. ఆ రాహువే మీ ఈ మాసం మిమ్మల్ని కాపాడుతున్నాడు. రాహుగ్రహం అంటే రాహుగ్రహము అందరూ అశుభగ్రహం అనుకుంటారు. ఆయన స్వాతి నక్షత్రానికి అది అది అధిగ్రహం. స్వాతి నక్షత్రం అంటేనే నాలుగు పాదాల్లో దోషం లేదు. ఎవరు ఎవరు పుట్టినా కానీ బాలారిష్టాలు లేవు. స్వాతి నక్షత్రంలోనే ముత్యాలు తయారవుతాయి. ఇంకే నక్షత్రంలో పడిన వర్షానికి ముత్యపు చిప్పలు నోరు తెరవు. అంత గొప్ప నక్షత్రం. కాబట్టి ఆ స్వాతి నక్షత్రానికి సంబంధించి కాఫీ, తేనె లాంటివి మీరు ఆహార పదార్థాలు తీసుకోవచ్చు. స్వాతి నక్షత్రంలో నరసింహస్వామి, ఆంజనేయ స్వామి పుట్టినట్టు కూడా ఎన్నో చోట్ల ప్రస్తావించబడింది. కాబట్టి మీరు ఆ దేవతారాధనలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మాస ఫలితాల్లో భాగంగా రవిగ్రహము వ్యతిరేకంగా ఉంది. ఒక రాహుగ్రహం తప్ప అన్ని గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నటువంటి విషయం మనం మాట్లాడుకున్నాము. రాహుగ్రహాన్ని మరింత బలపరచాలంటే దుర్గాదేవి యొక్క ఆరాధన మనం ఎక్కువ చేయడం వల్ల దుర్గతులను పోగొట్టుకోవచ్చు. గ్రామ దేవతలంతా కూడా దుర్గాంశలోనే ఉంటారు. మీరు చక్కగా మీ గ్రామ దేవతలో ఆరాధించి మీ యొక్క శుభ ఫలితాలను మరింత మెరుగుపరచుకోవచ్చు. శుభం.